సీఎం kcr విచారణ ఇంకా కొనసాగుతుంది. విచారణ సమయంలో ఎవరు ఉండవద్దని justice PC Ghosh commission KCR కోరారు. జలుబుతో స్వల్ప అనారోగ్యానికి గురైనట్లుగా తెలిపారు. ఈ క్రమంలో విచారణ వేళ ఎవరు ఉండొద్దని కోరారు. kcr విజ్ఞప్తిని జస్టిస్ పీసీ ఘోష్ పరిగణలోకి తీసుకున్నారు. మీడియా ఇతరులు లేకుండానే ఆయన అయితే ప్రశ్నిస్తున్నారు. ఇక విచారణ సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి సైదులు లైవ్ లో అందిస్తారు. సైదులు.
చక్రి, మాజీ ముఖ్యమంత్రి kcr ని Kaleshwaram commission chairman PC Ghosh విచారిస్తున్న సమయంలో కొన్ని అంశాలు kcr లేవనెత్తారు. ముఖ్యంగా ఓపెన్ కోర్టులో కొంతమంది కూర్చొని ఉంటారు, అంటే మీడియా ప్రతినిధులు కూర్చొని ఉంటారు. వారి ముందు నేను కొన్ని సమాధానాలు చెప్పలేను అని పిసి ఘోష్ కి చెప్పగా ఆయన అభ్యంతరం మేరకు ఆయన కూడా ఓకే చెప్పారు. సో ఇప్పుడు ఓన్లీ kcr మాత్రమే లోపల కూర్చున్నారు. kcr ని పిసి ఘోష్ కొన్ని ప్రశ్నలతోటి ఆయన సమాధానం రాబట్టే ప్రయత్నం చేస్తున్నారు. అంటే ఏ అంశాలైతే మనం అప్పుడు కొంత ఈ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత అవకతవకలు జరిగాయని చెప్పేసి పెద్ద ఎత్తున ప్రచారం చేసింది కాబట్టి సో వాటికి సంబంధించిన అంశాలు మాత్రమే kcr నడుతున్నట్టు కూడా తెలుస్తుంది. అట్లానే kcr కూడా హాజరైన తర్వాత మొదటగా పిసి ఘోష్ తోటి ఆయన స్వయంగా వెళ్ళి ఫేస్ టు ఫేస్ మాట్లాడారు. దాదాపు ఒక 2 నిమిషాలు మాట్లాడారు. ఆ మాట్లాడిన సమయంలో కొంత అనారోగ్య కారణం ఆయన ఉన్నట్టుగా కూడా పిసి ఘోష్ కి kcr చెప్పుకున్నారు. అయితే దానికి కూడా అనారోగ్య కారణం వల్ల కొంత ఇబ్బంది ఉంటే చెప్పండి అని చెప్పేసి కూడా పిసి ఘోష్ kcr కి చెప్పినట్టు కూడా తెలుస్తుంది. దానిలో భాగంగా ఓపెన్ కోర్టులో విచారణ ప్రారంభం కాగానే 2-3 ప్రశ్నలు పిసి ఘోష్ kcr అడిగిన తర్వాత kcr కొన్ని అభ్యంతరాలు పిసి ఘోష్ కి చెప్పడంతో అక్కడ ఎవరైతే ఓపెన్ కోర్టులో కూర్చున్నారో వారందరినీ కూడా బయటికి పంపించినట్టుగా కూడా మనకైతే సమాచారం అయితే అందుతుంది. సో ప్రస్తుతం అయితే kcr ని PC Ghosh, Kaleshwaram commission chairman PC Ghosh కొన్ని ప్రశ్నలు సంధిస్తున్నారు. ప్రతి ప్రశ్నకు కూడా kcr ఆధారాలతో సహా సమాధానం చెప్తున్నారు. ఎందుకు తుమ్మిడిహట్టి దగ్గర ఈ యొక్క ప్రాజెక్టు నిర్మించలేదు, మేడిగడ్డ దగ్గర ఎందుకు నిర్మించాల్సి వచ్చింది అనేది మొదటి ప్రశ్న పిసి ఘోష్ kcr అడిగినట్టు కూడా మనకైతే సమాచారం. దానికి సంబంధించి అప్పుడు కేంద్ర పరిధిలో ఉన్నటువంటి యాప్కోస్ సంస్థ సూచన మేరకు మేడిగడ్డ దగ్గర బ్యారేజీ నిర్మించామని kcr కమిషన్ చెప్పినట్టు కూడా తెలుస్తుంది. దాంతో పాటుగా మేడిగడ్డ దగ్గర బ్యారేజ్ నిర్మించినప్పుడు అతి తక్కువ సమయంలోనే ఎందుకు ఆ మేడిగడ్డ బ్యారేజీలో 2 పియర్స్ కుంగిపోయింది, కుంగిపోవడానికి గల కారణాలు ఏంటి, ఆ బ్యారేజ్ నిర్మించేటప్పుడు ఆ టెస్టులు చేశారా, మనకి చేయాల్సిన టెస్టులన్నీ కూడా చేశారా లేదా అనేది కూడా కొన్ని ప్రశ్నలు Kaleshwaram commission chairman PC Ghosh KCR అడిగినట్టు కూడా మనకైతే తెలుస్తుంది. ప్రతి ప్రశ్నకు కూడా ఆయన సమాధానం చెప్పినట్టు కూడా తెలుస్తుంది. కాబట్టి చూడాలి మరి యాక్చువల్ గా మనకి గంట 30 నిమిషాల పాటు మాజీ మంత్రి హరీష్ రావు విచారించారు.
అయితే సైదులు,
ఈటెల రాజేందర్ కూడా అంతే విచారించారు. కానీ మరి kcr ని ఎంతసేపు విచారిస్తారు ఏంటనేది కూడా మనకి మరి కాసేపట్లో అంటే 10-15 నిమిషాల వ్యవధిలోనే తెలిసే అవకాశం ఉంటుంది. మనకు తెలుస్తున్న సమాచారం అయితే చక్రి, సాయంత్రం 4 గంటల వరకు కూడా kcr ని Kaleshwaram commission chairman PC Ghosh విచారిస్తారని చెప్పేసి కూడా మనకైతే సమాచారం అందుతుంది. ప్రతి ప్రశ్న కూడా ఆ కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా అయితే దుష్ప్రచారం చేసిందో వాటన్నిటి కూడా kcr పటాపంచలు చేస్తూ ఆధారాలతో సహా కాళేశ్వరం ప్రాజెక్టు ఆవశ్యకత, గొప్పతనం ఏంటనేది కూడా కమిషన్ ముందు kcr చెప్తున్నట్టు కూడా మనకైతే సమాచారం అందుతుంది.
అయితే సైదులు, ఇంజనీర్లను అధికారులను విచారించారు. ఇప్పుడు ఆ మంత్రులుగా ఉన్న, అప్పుడు మంత్రులుగా ఉన్న ఈటల హరీష్ రావుని అయితే విచారించింది ఆ కమిషన్. ఇప్పుడు వీరి విచారణకి ఈ రోజు జరుగుతున్న మాజీ సీఎం kcr విచారణకి ఏమైనా తేడాలు కనిపిస్తున్నాయి?
లేదు సార్ చక్కరి, ఖచ్చితంగా తేడాలు ఉన్నాయి. ఎందుకంటే అప్పుడు ఈ యొక్క కమిషన్ ఏర్పాటు చేసిన తర్వాత, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత కాళేశ్వరం ప్రాజెక్టులో పెద్ద ఎత్తున అవకతవకలు జరిగాయని కమిషన్ ఏర్పాటు చేసిన తర్వాత ఆ యొక్క ప్రాజెక్టులో పనిచేసిన ఇంజనీర్స్ ని విచారిస్తున్న సమయంలో ప్రతి ఒక్క ఇంజనీర్ కూడా kcr ఆదేశాల మేరకు మేము నడుచుకున్నామని చెప్పారు. కాబట్టి ఆ ఆధారాలన్నీ కూడా నివేదిక సిద్ధం చేశారు. కాబట్టి చివరిగా ఫైనల్ గా ఈ యొక్క kcr విచారించిన తర్వాత ఈ యొక్క కమిషన్ విచారణ పూర్తవుతుంది. కాబట్టి సో వారు ఎవరైతే విచారణ సమయంలో చెప్పినటువంటి జవాబులు ఉంటాయో వాటన్నిటిని కూడా kcr ని అడిగే అవకాశం ఉంటుంది. కాబట్టి కొంత సమయం పడుతుంది. అంటే ఖచ్చితంగా భిన్నంగా ఉంటుంది. ఎందుకు భిన్నంగా ఉంటుందంటే వాస్తవంగా ఇప్పుడు క్యాబినెట్ ఆమోదం అనేది kcr నిర్ణయం, ముఖ్యమంత్రి స్థాయిలో kcr నిర్ణయం తీసుకుంటారు. కాబట్టి క్యాబినెట్ ఆమోదం ఉందా లేదా, ఎందుకు తీసుకున్నారు, ఎప్పుడు తీసుకున్నారు, ఏంటి అనేది కూడా ప్రతిదీ కూడా kcr ఏ డేట్ లో తీసుకున్నారు, ఎక్కడ క్యాబినెట్ కూడా ఎక్కడ నిర్వహించారు అనేది కూడా చెప్పాల్సి ఉంటుంది. సో వాటి అన్నిటి కూడా ప్రశ్న kcr సమాధానం చెప్పాల్సి ఉంటుంది. కాబట్టి భిన్నంగా ఉంటుంది ఖచ్చితంగా. ఎందుకంటే వాస్తవంగా ఈ యొక్క ప్రాజెక్ట్ లో అవకతవకలు జరిగాయి, ఎందుకు ఇంత ఖర్చు చేయాల్సి వచ్చింది, ఏంటి డిజైన్స్ ఏమన్నా మార్చాల్సి వచ్చిందా ఏంటి అనేది కూడా ఖచ్చితంగా అప్పటికి ఈ గతంలో విచారించిన వారికి kcr ఖచ్చితంగా భిన్నంగా ఉంటుంది. కాబట్టి సో కొంత సమయం అయితే పట్టే అవకాశం ఉంది. ప్రతి ప్రశ్న కూడా kcr ప్రతిదీ కూడా ఆధారంలో అన్ని కూడా ఆయన ఒక ఫైల్ సిద్ధం చేసుకుని కమిషన్ ముందు హాజరయ్యే ముందు తీసుకెళ్లారు. కాబట్టి సో అవన్నీ కూడా చూపించి జవాబు చెప్తున్నట్టుగా, అంటే కమిషన్ అడుగుతున్నటువంటి ప్రతి ప్రశ్న కూడా kcr జవాబు చెప్తున్నట్టు కూడా మనకైతే సమాచారం చక్రి.
Right, thank you Saidulu.